ప్రేమ నగలు తిరుపతికి ఇచ్చింది శ్రీవల్లి అని రామరాజు ముందు నిరూపించిన ధీరజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ నగలు తిరుపతికి ఇచ్చింది శ్రీవల్లి అన్న విషయం ధీరజ్ ఎలా తెలుసుకున్నాడు? తిరుపతితో ఆ విషయం ఎలా బయట పెట్టించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ నర్మదకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతుంది వల్లి. కింద పడిన పై చెయ్యి నాదే అన్నట్టుగా ఇంకా వల్లి కాస్త తన మాయదారి మాటలతో ప్రేమను ఇటు నర్మదని బోల్తా కొట్టిస్తుంది. ప్రేమ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దక్క, ఏం చేసుకుంటే చేసుకొని అని చెప్పనేసరికి ఆగు ప్రేమ, తను ఆవేశంలో ఏదైనా చేసుకుంటే నగల గురించి మనం మనిషి ప్రాణాలు కోల్పోవాలి, ఇంట్లో గందరగోళంగా అవుతుంది. ఇంతకు ముందు తన గురించి నిజం చెప్పకుండా ఉండడానికి కూడా కారణం ఇదే కదా. ఇప్పుడు నిజం చెప్పొద్దు, వదిలే, ఏం చేస్తుందో చూద్దాం. ఈ నగల ప్రాబ్లం వచ్చింది నీ వల్లే కదా, నువ్వే ఈ నగల్ని ఏదో రకంగా మామయ్య గారికి ఇవ్వు అని చెప్పాను. కానీ నేనే ఏదో ఒకటి చేసి మామయ్య గారి చేతికి ఇస్తాను, ప్రాబ్లం నా వల్లే కదా వచ్చింది అంటూ వల్లి కాస్త నగలు తీసుకెళ్తుంది. ఇంకా తేరగా ఇంట్లో అమాయకుడుగా దొరికింది ఎవరు? తిరుపతే కదా. బాబాయ్ అనుకుంటూ వెళ్ళి, బాబాయ్ ఈ నగలు ప్రేమ నగలు, ఈ నగలు తీసుకెళ్ళి మామయ్య గారికి నువ్వే ఇచ్చేసే బాబాయ్, ప్రేమ నగలు నువ్వే దాచిపెట్టినట్టు చెప్పు అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ప్రేమ నగలు నేను తీసుకెళ్లి బావకివ్వాలా? ఇంకేమైనా ఉందా బావా? ఇవి ప్రేమ నగలు అన్న మాట నా నోటంట రాకముందే నిలువునా పాతేస్తాడు. అవును, ప్రేమ నగలు నువ్వు తీసుకురావడం ఏంటి? ఇన్ని రోజులు ప్రేమ నగలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పాను. కానీ అది బాబాయ్, ప్రేమ పుట్టింటి నుంచి వచ్చిన నగలు కదా, పుట్టింటికి ఇచ్చేస్తే ప్రేమ బాధపడుతుందని చెప్పి నేనే గిల్ట్ నగలు పెట్టి ప్రేమ నగలు దాచేశాను. కానీ ఇప్పుడు మామయ్య గారికి అవమానం జరగబోతుంది కదా, అందుకోసమనే నేనే ఈ నగల్ని తీసి ఇప్పుడు మామయ్య గారికి ఇద్దామంటే మామయ్య గారు చాలా కోపంగా ఉంటారు. అదే నిన్నైతే ఏమీ అనరు బాబాయ్, అందుకే నువ్వే తీసుకెళ్ళి ఇవ్వు బాబాయ్, ప్లీజ్ బాబాయ్ అని చెప్పాను. కానీ నా వల్ల కాదమ్మా, బావ నన్ను నిలువునా పాతేస్తాడు. అయ్యి బాబోయ్, నా వల్ల అస్సలు కాదు, ప్రేమ నగలు నేను అస్సలు ముట్టుకోను, నువ్వే తీసుకెళ్ళి ఇచ్చుకో అని చెప్పాను. కానీ ఏటి బాబాయ్, నువ్వు ఇలా నీ కూతురు కూడా సహాయం చేయకపోతే నీకు అసలు పెళ్ళెలా అవుతుంది బాబాయ్ అంటూ సెంటిమెంట్ మీద కొట్టేసరికి, సెంటిమెంట్తో కొడుతున్నావు, నా పెళ్లి గురించే నేను ఆలోచిస్తున్నాను, నువ్వు ఎలాంటి ఫిట్టింగ్లు పెడితే నా పెళ్లి జరుగుతుంది అసలు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ప్రేమ నగలు నువ్వెందుకు తీసుకున్నావు? అవన్నీ నాకు చెప్పడం లేదు, తీసుకెళ్ళి ఇవ్వమని మాత్రమే అంటున్నారు. అచ్చు బాబోయ్, నన్ను ఎందుకు ఇలా కాల్చుకు తినేస్తున్నారు అని చెప్పాను. కానీ అదేంటి బాబాయ్ అలా అంటావు, ప్లీజ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ అని చెప్పనేసరికి, సర్లే సత్తానా ఇత్తాను, నేనే ఇత్తాను పట్టుకెళ్ళి అని చెప్పి ఇంకా ప్రేమ నగలు కాస్త తీసుకుని పళ్ళెంలో తీసుకుని బావా అంటూ దగ్గరికి వెళ్తాడు. ఈ లోపు అందరూ వస్తారు. ఏంట్రా ఇవి అని చెప్పాను కానీ ప్రేమ నగలు బావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏంట్రా ఇవి, ప్రేమ నగలా? ప్రేమ నగలు నీ దగ్గర ఉండడం ఏంట్రా? అసలు ప్రేమ నగలు నువ్వెందుకు తీసుకున్నావు? నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు? మరి నిన్నంత అవమానం జరుగుతుంటే మాట్లాడకుండా ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని తీసుకొచ్చావేంట్రా, చెప్పరా అని చెప్పనేసరికి, అది కాదు బావా, ఈ నగలు ప్రేమ పుట్టింటి తరపున వచ్చినాయి కదా, ప్రేమ ఆ నగల్ని ఇచ్చేస్తే ఎక్కడ బాధపడుతుందా అని నువ్వు నా చేతికి నగలిచ్చినప్పుడు ఆ నగల ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టి బంగారపు నగలు దాచేశాను. కానీ ఇంత గొడవ అవుతుందని అనుకోలేదు బావా. ప్రేమ పుట్టింటి తరపు నుంచి వచ్చాయి కదా, తనకు జ్ఞాపకంగా ఉంటాయని నా దగ్గరే దాచిపెట్టాను. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు బావా అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. చెల్లు మనిపించేసరికి ఇంకా వెళ్ళి వల్లి మీద పడేసరికి, బాబాయ్ ప్లీజ్ బాబాయ్ వెళ్ళు బాబాయ్ అని చెప్పాను. కానీ ఏంటి బావా, నగలు పోతే నగలు తీసుకొచ్చి ఇచ్చినందుకు గాను నన్నే కొడతావేంటి బావా అని చెప్పనేసరికి, నగలు పోతే తీసుకొచ్చి ఇవ్వలేదురా నువ్వు, నగలను నువ్వు దాచిపెట్టావు. ఏంటి బుజ్జమ్మ, ఏంటి మీ తమ్ముడు చేసిన పని? నగల్ని వీడు దాచిపెట్టడం ఏంటి? అసలు నగలు ఎందుకు తీసుకున్నాడు, వీడికేం అవసరం అని చెప్పాను. కానీ అదేంటి చెప్పు బావా, చెప్పు మామయ్య, నగలు నువ్వెందుకు తీసుకున్నావు అని చెప్పనేసరికి, బావా నగలు తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను ఏంటో నన్ను అడగొద్దు, నగలైతే తీసుకొచ్చి ఇస్తున్నాను కదా, నగలే కదా నీకు కావాల్సింది అని చెప్పనేసరికి, కాదురా ఇన్ని రోజులు లేని నగలు నీ దగ్గర ఇన్ని రోజులు ఎక్కడి నుంచి దాచిపెట్టావు? అసలు నగలు నువ్వెందుకు తీసుకున్నావు? తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు నగలు ఎందుకు తీసుకొచ్చిస్తున్నావు? గొడవ జరిగిందని పట్టుకొచ్చిస్తున్నావు. అసలు నువ్వు నగలు ఎందుకు తీసుకున్నావు? నగలు తీసుకోవాల్సిన అవసరం నీకేముంది? దేనికోసం తీసుకున్నావు అని చెప్పి ఇంకా రామరాజు ప్రశ్నల వర్షం కురిపించేసరికి, బావా అలా అడిగితే నేను ఏం చెప్పను బావా, నువ్వు ప్రశ్నల మీద ప్రశ్నలు అడగొద్దు బావా నన్ను, నేను ఏదో ఒకటి చేస్తాను బావా, ప్లీజ్ బావా, నువ్వు నగల గురించి అడగొద్దు బావా అని చెప్పాను. కానీ అసలు నీకు బుద్ధుండే చేస్తున్నావు ఇదంతాను, నగల గురించి అడగొద్దు అడగొద్దు అంటావేంటి? అసలు నగలు నిన్ను ఎవడ్రా తీయమన్నాడు, నగలు నువ్వెందుకు తీసావరా అని చెప్పనేసరికి, అదేంటి బావా అలా అంటావు, నగలు నేను తీసి దాచిపెట్టడం నీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే సర్లే ఇంకెప్పుడు తీయను, ఈ నగలు తీసుకో అనగాని, ఏం మాట్లాడుతున్నాడు బుజ్జమ్మ వీడు, వీడు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా అనగానే, నాన్న మీరు ఆవేశపడకండి, మామయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి ఇంకా సాగర్ వస్తాడు. వచ్చేసరికి, బాబాయ్ అసలు ఈ నగలు నీకెవరిచ్చారు అనగానే, నేనే తీసుకున్నాను అని చెప్పాను. కానీ ఎక్కడి నుంచి తీసుకున్నావు, అసలు నగలు నువ్వెందుకు తీసి దాచిపెట్టావు అనగానే, ప్రేమ కోసం దాచిపెట్టాను అని చెప్పి మాట్లాడేసరికి, ప్రేమ కోసం నువ్వెందుకు తీసి దాచిపెట్టావు, అసలు నువ్వు ఎక్కడ దాచుకున్నావు, నీ బట్టలు ఎక్కడున్నాయి, ఎక్కడ దాచిపెట్టావు అంటూ మాట్లాడేసరికి, ఒరే నడుపడా నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నేను బావతో మాట్లాడతాను కదా నువ్వెళ్ళు అని చెప్పనేసరికి, బుజ్జమ్మ ముందు ఆ నగలు తీసుకో, నగలు తీసుకుని ప్రేమ ఉన్నాయో లేవో చూడు, అన్నీ కూడా చక్కగా ఉన్నాయో లేవో చూడండి, చూసి ఆ నగలు ముందు అప్పగించండి. ఆ తర్వాత ఈ నగలు వీడికి ఎక్కడి నుంచి వచ్చాయో, నగలు ఎవరిస్తే వీడి ఇక్కడికి తీసుకొచ్చాడో అన్నీ తెలుస్తాను అని చెప్పి రామరాజు కాస్త అంటాడు. అనేసరికి అచ్చి బాబోయ్, నగలు తిరుపతి బాబాయ్ తీసుకెళ్తే గొడవ ఏవి అవ్వదు, రెండు దెబ్బలు కొట్టి వదిలేస్తారు అనుకుంటే ఇదేంటి మామయ్య గారు ఇలా పట్టుకున్నారు, ఇప్పుడు నగలు నేనే ఇచ్చానని చెప్పే వరకు చావగొడుతూనే ఉంటారా ఏంటి అనుకుంటూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఉండేసరికి ఈలోపు ఫోన్ చేస్తుంది. ఈ నగలు అన్నీ సర్దుకునేలోపు తన తల్లికి ఫోన్ చేస్తుంది భాగ్యకి. ఫోన్ చేసి అమ్మోయ్ అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ధీరజు ఆ మాటలు కాస్త వింటాడు. అంటే ఇన్ని రోజులు వల్లి వదిన దగ్గరే నగలు ఉన్నాయన్నమాట. ఎంత మోసం చేసావు వదిన, నగలు నీ దగ్గర పెట్టుకుని కావాలనే నగలు మేమే తీసి పోలీస్ ఇన్స్పెక్టర్ని చేయడం కోసం అమ్ముకోవడం కోసం నేనే దాచిపెట్టాను అంటూ చెప్తావా? నా మీద ప్రేమ మీద నిందలు వేస్తావా? నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను వదిన. నువ్వే నగలు తిరుపతి మామయ్యకి ఇచ్చావన్న విషయం తిరుపతి మామయ్య నోటి వెంటే బయట పెట్టేస్తాను అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త అనుకుని లోపలికి వస్తాడు. ప్రేమ దగ్గరికి వెళ్తాడు. నీ నగలు ఎవరి దగ్గర ఉన్నాయో తెలుసా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ వల్లి వదిన దగ్గర ఉన్నాయన్న విషయం నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి అసలు ఏం జరిగిందంటే ధీరజ్ అంటూ మొత్తం చెప్పుకొస్తుంది ధీరజ్కి. ఇంత జరిగిందా, మరి ఈ విషయాలన్నీ నాన్న దగ్గరికి ఎందుకు తీసుకురాలేదు అని చెప్పాను కానీ ఏం చెప్పమంటావు, కిరసనాలు తీసుకొచ్చి నేను నెత్తి మీద పోసుకుని కాల్చుకుని చనిపోతాను, మీరు గనక వెళ్ళి చెప్తేనే అంటూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది. నర్మదక్కేమో వద్దు చెప్పొద్దు, ఇది కుటుంబానికి సంబంధించిన విషయం, చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు, ఒక నిండు ప్రాణాలు తీయడం తప్ప ఆఫ్టర్ ఆల్ నగల కోసం ప్రాణాలను తీసేసుకుంటామా ఏంటి అంటూ వల్లి అక్క నర్మదక్క నన్ను ఆపింది. లేదంటే ఈరోజు వల్లి అక్క చేసిన పనికి మామయ్య గారి ముందు విషయాన్ని బయట పెట్టేదాన్ని అని చెప్పనేసరికి ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే సరే నువ్వు సైలెంట్గా ఉండు, ఏం చేయాలో నేను చేస్తాను అని చెప్పాను కానీ నువ్వేం చేస్తావు అనగానే తిరుపతి మామయ్యకి నగలిచ్చింది వల్లి వదిన అన్న విషయం నాకు తెలుసు కదా అని చెప్పనేసరికి నీకెలా తెలుసు ధీరజ్, నీకెవరు చెప్పారు అనగానే వల్లి వదిన వాళ్ళమ్మకు ఫోన్ చేసి మాట్లాడుతుంటే నేను విన్నానులే, ఆ విధంగా తెలుసుకున్నాను అని చెప్పనేసరికి అవునా, ఏం విన్నావు అనగానే బంగారపు నగలు బాబాయ్కి ఇచ్చాను, అవి అయ్యాక చూసుకుందాము అంటూ మాట్లాడారని విన్నాను, అదే చెప్తాను అక్కడ అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఏం మాట్లాడదు ప్రేమ. ఇంకా నగలు ఎవరికి వాళ్ళు ఇచ్చిన తర్వాత అమ్మ ప్రేమ అంటూ వేదవతి పిలుస్తుంది. ఆ అత్తయ్య వస్తున్నానంటూ ప్రేమ కాస్త వెళ్ళేసరికి చేతిలో పళ్ళెంలో బాక్సులు పెట్టి అందరూ రండి అని చెప్పి అందరి సమక్షంలో నగలు కాస్త చూసుకోండి, మేలిమి బంగారమో కాదో ఒక్కసారి చెక్ చేయించుకోండి, నా బంగారమా నా నగలా కాదా అన్న విషయం కూడా తెలుసుకోండి అని చెప్పి ఇంకా వల్లి కాస్త చెప్పేసరికి అవన్నీ చూసి తన నగలే అని చెప్పి ఇంకా మాట్లాడకుండా నగలు తీసుకుని వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళంతా లోపలికి వస్తారు. అలా లోపలికి వచ్చిన తర్వాత బావా నాకు రైస్ మిల్లో పనుంది అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తావరా, ముందు ఇక్కడికి వచ్చి ఆ నగలు నీకు ఎవరిచ్చారో చెప్పు, నువ్వు తీసి దాచిపెట్టే అంత ధైర్యం తెలివితేటలు అయితే నీకు లేవు, నగలు ఎవరిచ్చారో చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి నగలు ఎవరిచ్చారో చెప్పు అనగానే నేనే దాచిపెట్టాను బావా అని చెప్పనేసరికి ఎందుకు మావయ్య అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు ఇలాగే అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళావనుకో నీకు ఎప్పటికీ ఇంకా పెళ్లి కాదు, నువ్వు పెళ్లి చేసుకోవాలి అన్న ఆశ నీకుంది కదా, అబద్ధాలు చెప్తే పెళ్లి జరుగుతుందని ఎవరు చెప్పారు, నీకు పెళ్లి కావాలా వద్దా అని చెప్పనేసరికి అదేంటల్లుడు అలా అన్నావు అని చెప్పాను కానీ మరి ఎలా మామయ్య నువ్వు ఎలా ఇప్పుడు నగలు నువ్వు దాచిపెట్టలేదు కానీ నువ్వే దాచిపెట్టానని అబద్ధం చెప్తున్నావు, నీకు నగలు ఎవరిచ్చారు అని అడుగుతుంటే దానికి విషయం చెప్పడం లేదు, నువ్వు ఆ విషయం చెప్పకపోతే నీకు పెళ్ళి ఎప్పుడవుతుంది, ఎప్పటికీ పెళ్లి కాదు, ఆ విషయం నువ్వు తెలుసుకో అని చెప్పనేసరికి అది కాదల్లుడు నిజంగా నాకు పెళ్లి కాదా అని చెప్పాను కానీ ఎలా అవుతుంది మామయ్య, కావాలంటే ఇక్కడ ఎవరినైనా అడుగు, వదినా అబద్ధం చెప్తే పెళ్ళి అవుతుందా అని చెప్పాను కానీ అవ్వద్దు ధీరజ్ అని చెప్పాను కానీ అన్నయ్య అబద్ధం చెప్తే పెళ్ళి అవుతుందా అనగానే అవ్వదు అని చెప్పి అందరూ కూడా చెప్తారు. చెప్పేసేసరికి అయితే నిజం చెప్పేస్తాను అల్లుడు అని చెప్పనేసరికి బాబాయ్ వద్దు బాబాయ్ చెప్పొద్దు బాబాయ్ అంటూ వల్లి తనకు మాత్రమే వినబడేటట్టు చెప్తుంది. చెప్పకపోతే ఎలాగమ్మా, నేను అబద్ధం చెప్తే పెళ్ళి అవ్వదంట, నువ్వేమో సహాయం చేస్తే పెళ్ళి అవుతుంది అని చెప్పావు, వీడేమో అబద్ధం చెప్తే పెళ్ళి అవ్వదు అని అంటున్నాడు అని చెప్పాను కానీ ఎవరు సహాయం చేస్తే పెళ్ళి అవుతుంది అని చెప్పారు ఎవరు అని చెప్పాను కానీ ఇంకెవరు బావా, మన వల్లీయే, వల్లి చెప్తేనే చేశాను, వల్లీయే నగలు తీసి దాచిపెట్టిందంట. అప్పుడు ప్రేమ నగలు లాకర్లోంచి తెచ్చినప్పుడు పుట్టింటికి ఇచ్చేస్తే మళ్ళీ ప్రేమ బాధపడుతుందని చెప్పి వల్లీయే తీసి దాచిపెట్టిందంట మామ.
మామయ్య బావా అని చెప్పనేసరికి ప్రేమ బాధపడడం ఏంటి అని చెప్పాను కానీ, ఏమో బావా నాకేం తెలుసు, వల్లి అలా చెప్పింది, ప్రేమేమో నాకేం తెలీదు అన్నట్టు మాట్లాడింది. కానీ వల్లి మాత్రం ఈ నగలు మీరే తీసుకెళ్ళి మామయ్య గారికి ఇవ్వండి, మామయ్య గారికి ఇస్తే మీకు తొందరగా పెళ్లి జరుగుతుంది, నాకు ఈ సహాయం చెయ్యండి, కూతురు లాంటి దాన్ని నాకు సహాయం చేసినంత మాత్రాన ఏమీ నష్టం కలగదు అని చెప్పింది బావా. అందుకనే నగలు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాను, లేదంటే నగలు తీసి దాచుకునే అంత తెలివితేటలు నాకున్నాయా? అసలు నగలు తీసుకుని నేను ఎందుకు దాచుకుంటాను చెప్పు, నాకేం అవసరం నగలు, నగలు నేనుగానే పెట్టుకు తిరుగుతానా ఏంటి అంటూ ఇంకా తిరుపతి చెప్పేసేసరికి అది నాన్న అసలు విషయం. వల్లి వదినే కావాలని నగల్ని తీసి దాచిపెట్టింది, కానీ ఏమీ తెలియనట్టు మీ ముందు మమ్మల్ని ఇరికించింది. వల్లిని ప్రేమను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేయడం కోసం నేనే నగలు దాచుకున్నానని చెప్పింది. అంటే వల్లి వదినే దగ్గరే నగలు ఉండి కూడా ఎలా చెప్పిందో చూసావు కదా నాన్న. అంటే మమ్మల్ని ఇరికించాలని ప్రతి క్షణం వల్లి వదిన చూస్తుంది. అవకాశం దొరికినా దొరకకపోయినా అవకాశాన్ని కల్పించుకుని మరీ ఈ రకంగా వల్లి వదిన చేసింది నాన్న. ఇప్పుడు నగలు దాచిపెట్టింది వల్లి వదిన, తిరుపతి మామయ్య కాదు అని చెప్పనేసరికి, ఏంటి వల్లి, ఏంటమ్మా ఇది, అసలు ప్రేమ నగలు నువ్వు ముట్టుకోవాల్సిన అవసరం ఏముంది, ప్రేమ నగలతో నీకేం సంబంధం ఉంది, అసలు నువ్వు ప్రేమ నగలు ఎందుకు తీసావు, ఎందుకు తీసుకు దాచిపెట్టవలసిన అవసరం వచ్చింది, అసలు ప్రేమ నగలు నువ్వు తీసుకోవాల్సిన అవసరం నీకేంటి అంటూ ఇంకా రామరాజు నిలదీసేసరికి, మామయ్య గారిండి అని చెప్పాను కానీ చెప్పు ఎందుకు తీసుకున్నావు అని చెప్పాను కానీ దొరికింది వల్లి అక్క, ఇప్పుడు ఏం చెప్తుందో చూడక్క అని చెప్పాను కానీ ఇలా జరగకూడదనే కదా ప్రేమ మనం ఇలా మాట్లాడింది అని చెప్పాను కానీ నువ్వెప్పుడు ఇంతేనక్క, వల్లి అక్కని ఎప్పుడు వెనకేసుకొస్తూనే ఉంటావు, తను తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటుంది, నువ్వు తనని వెనకేసుకొస్తున్నావు. ఒక్కసారైనా మామయ్య ముందు వల్లి అక్కకు బుద్ధి రావాలి, మామయ్య గారు మందలించాలి వల్లి అక్కని, అప్పుడే వల్లి అక్కకు బుద్ధి వస్తుంది అని చెప్పి ఇంకా రామరాజు ప్రేమ కాస్త అంటుంది, నువ్వుండు ప్రేమ, ఇప్పుడు మామయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, వల్లి అక్కకు ఎలాంటి శిక్ష విధిస్తారో అని చెప్పనేసరికి, నువ్వే ఎప్పుడు ఇంతే అక్క, వల్లి అక్క ఏ తప్పు చేసినా తప్పు చేయలేనట్టు నువ్వు వెనకేసుకొస్తావు, ప్రతిసారి ఇలాగే జరుగుతుంది, ఈసారి మాత్రం నువ్వేమైనా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, వల్లి అక్కకు ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని చెప్పనేసరికి, ఎందుకు ప్రేమ వల్లి అంటే అంత కోపం అనగానే, ఏంటక్క ఇలా మాట్లాడతావు, సరే నువ్వేం మాట్లాడకు, సైలెంట్గా ఉండు అని చెప్పి ప్రేమ కాస్త నర్మదను ఆపేస్తుంది. ఇంకా రామరాజు అడిగిన ప్రశ్నకు వల్లి కాస్త చెప్పలేకపోతుంది. చెప్పు చెప్పు అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య గారిండి అని చెప్పాను కానీ అసలు నువ్వు ప్రేమ నగలు ఎందుకు తీసుకున్నావు, ఎందుకు దాచిపెట్టావు, దాచిపెట్టవలసిన అవసరం నీకేంటి, ఇప్పుడు ఆ నగలు ఎందుకు తీసుకొచ్చి ఇచ్చావు? నాకు అవమానం జరుగుతుందనా? మరి నిన్న ఎందుకు ప్రేమ ధీరజుల మీద ఆ నగలు వాళ్ళే తీసుంటారు అని చెప్పావు? అంటే నీ మీదకి రాకుండా ఉండడం కోసమా? నగలు తీసుకున్నది ఎందుకు? దాచుకుని నువ్వు వాడుకుందామనా? ఏ నీకు బంగారపు నగలు ఉన్నాయి కదా, ఆ నగలు ఎవరివి? బుజ్జమ్మ, ఆ రోల్డ్ గోల్డ్ నగలు ఎవరివో చూసావా అని చెప్పనేసరికి లేదండి అని చెప్పనేసరికి ఒక్కసారి నగలు తీసుకురా, ఎవరియో చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పి నగలు తీసుకొచ్చి చూపించేసరికి ఇవన్నీ వల్లి నగలండి. పెళ్లికి వల్లి ఈ నగలే పెట్టుకుంది, మరి ఇదేంటి రోల్డ్ గోల్డ్ అని చెప్పడం ఏంటి? అంటే వల్లివి రోల్డ్ గోల్డ్ నగలా, బంగారపు నగలు కాదా? ఏంటి వల్లి ఏంటిదంతా? అంటే నువ్వు ఇన్ని రోజులు బంగారం అని చెప్పింది ఇవి నగల కోసమా? అంటే నీ బంగారపు నగలు కాదు కాబట్టి బంగారపు నగలు స్థానంలో రోల్డ్ గోల్డ్ నగలు పెట్టేసి నువ్వు కావాలని ఆ బంగారపు నగలు తీసేసుకున్నావా? ఎంత మోసం చేశావు, ఏంటిదంతా చెప్పు వల్లి, నువ్విదేనా చేశావు? అసలు ప్రేమ నగలు ఎప్పుడు తీసావు, ఎందుకు తీసావు, ఎలా తీయాల్సిన పరిస్థితి వచ్చింది చెప్పు. ఒరే పెద్దోడా, నీకేమైనా తెలుసా అనగానే నాకేం తెలీదు నాన్న, నాకేం తెలుసు, నాకేం తెలీదు అని చెప్పి చందు అంటాడు. చందు అనేసరికి చెప్పు వల్లి అని చెప్పనగానే ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఏం చెప్పాలో తెలీదు, ఎలా చెప్పాలో తెలీదు. మామయ్య గారండి నన్ను క్షమించండి, వల్లి నగల మీద నేను ఆశపడ్డాను. నావు బంగారపు నగలన్నీ కూడా మా అమ్మాళ్ళు ఆస్తిలు పోగానే నా నగలన్నీ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి ఇచ్చారు, అదే మోడల్వి. ఇప్పుడు ఆ నగలు నా దగ్గర ఉన్నాయి. రేపన్నా రోజున నావి గిల్టు నగలన్న విషయం తెలిస్తే మీరు ఎక్కడ నా మీద కోప్పడతారో అని చెప్పి ప్రేమ నగలు ఎలాగా పుట్టింటికి వెళ్ళిపోతాయి కదా, వాళ్ళు చెక్ చేసుకోరు అని చెప్పి అనుకుని నాకున్న గిల్ట్ నగలు కాస్త ప్రేమకు ఇచ్చేసి ప్రేమ నగలు కాస్త నేను తీసుకున్నాను మామయ్య గారండి, అంతే మామయ్య గారండి, అంతే. అంతకు మించి నేనేం చేయలేదండి, అంతకు మించి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. మీ అమ్మ వాళ్ళు నీ నగలు తీసుకువెళ్ళిపోయారని నువ్వు ప్రేమ నగలు దొంగతనం చేసావా? బాగుందమ్మా, చాలా బాగుంది. నీ నగలు మీ అమ్మాళ్ళు తీసుకువెళ్ళిపోతే నువ్వు ప్రేమ నగలు దొంగతనం చేసి నువ్వు వాటిని వాడుకుందామని చూసావు. ఎంత బాగా చెప్తున్నావమ్మా కబుర్లు. ఈ రకంగా నువ్వు చెప్పడం మొదలు పెడితే మేం వింటూనే ఉంటాము. అయినా ఈ రకంగా నువ్వు మమ్మల్ని మోసం చేయడం ఏంటమ్మా? ప్రేమ నగలు నువ్వు తీసుకోవడం ఏంటి? అసలు నీకు బుద్ధి జ్ఞానం అనేది ఉందా? మీ అమ్మ వాళ్ళు నగలు తీసుకువెళ్ళిపోతే ఆ విషయం నాకు చెప్పాలి. చేయించింది మీ అమ్మ వాళ్ళే కాబట్టి వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకు వెళ్ళిపోతే నాకు మాట చెప్పాలి, లేదా సైలెంట్గా ఊరుకోవాలి. మరి మేమేదో అంటామని చెప్పి ప్రేమ నగలు నువ్వు దొంగతనం చేయడం ఏంటి? ఆ భద్రావతి ఆ సేనాపతి వచ్చి నా కాలర్ పట్టుకుని నన్ను అవమానిస్తుంటే అది చూసి సంతోషపడదామనుకున్నావా? పైగా నేను మర్చిపోయిన విషయాన్ని పదే పదే పుండు మీద పుల్ల పెట్టి పొడిచినట్టుగా పదే పదే గుర్తు చేస్తూ ఉంటావు కదా, నడి రోడ్డు మీద నా చొక్కా చింపేశారని. మరి ఇప్పుడు వాళ్ళు వచ్చి అవమానపరుస్తూ ఉంటే వెంటనే నగలు తీసుకొచ్చి ఇవ్వాలి కదా. ఏ తిరుపతి, ఈ నగలు నీకు ఎప్పుడు ఇచ్చింది అనగానే, ఇందాకే బావా అరగంట క్రితమే ఇచ్చింది అనగానే, ఎప్పుడో ఉదయం అనగా గొడవ జరిగితే అరగంట క్రితం నగలిచ్చావు, మరి ఇప్పుడు వరకు ఏం ఆలోచించుకున్నావు? నగలు ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచించుకున్నావా? మీ అమ్మ వాళ్ళు ఎలాగా నీ నగలు తీసుకుని వెళ్ళిపోయారు కాబట్టి మాకు కూడా నగలు అంటే మమ్మల్ని కూడా అవమానపరచాలని ఆ నగలు నువ్వు దాచేసుకున్నావు. మరి ఏ రకంగా బయటికి పెట్టాలని అనిపించిందో, ఏ రకంగా బయట పెట్టావో తెలియదు కానీ ఎవరి సహాయంతో నువ్వు ఇదంతా చేశావు? బయటకు అసలు నగలు తీసుకొచ్చే ఆలోచన నీకెందుకు వచ్చింది అనగానే, ఇందాక నర్మదాను ప్రేమ కలిసి ఒక స్వామీజీని తీసుకొచ్చారండి. ఆ స్వామీజీ చెప్పారు ఎవరైనా నగలు దాచుకుంటే ఆకులుగా మారిపోతాయని, అందుకే దాచిపెట్టిన నగల్ని కాస్త తీసుకొచ్చి బయట పెట్టుంటుందండి, లేదంటే తీసుకొచ్చేదే కాదేమో. పాపం నర్మదకి సాగర్ ఏదో ఉంగరం కొనిచ్చాడంట. ఆ ఉంగరం బయటికి తీసుకురాలేనందుకు గాను ఆకుగా మారిపోయిందంట. అందుకోసమనే ఆ నగలు కూడా ఆకులుగా మారిపోతాయని చెప్పి కావాలనే తీసుకొచ్చి ఉంటుంది అని చెప్పనేసరికి, ఏంటమ్మా నర్మదా అని చెప్పాను. కానీ అవును మామయ్య, నగలు కనిపించట్లేదు అనగానే మాకు వల్లి అక్క మీదే అనుమానం కలిగింది. ఈ ఇంట్లో ఎవరికి ఎలాంటివి ఆశ తీసుకోవాలన్న ఆలోచన లేదు, వల్లి అక్కకే ఆలోచన ఉంది. పైగా నగల విషయం అనగానే కంగారు పడుతూ ఉండేది. ప్రేమ ధీరజుల మీద నగలకు కోసం నెట్టేయవలసిన అవసరం ఏముంది? అందుకే అనుమానం వచ్చి నాకు తెలిసిన ఒక స్వామీజీని తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చేసరికి తనతో కలిసి నాటకం ఆడడంతో తను దాచిపెట్టిన నగలు బయటకు తీసింది. తను మళ్ళీ ఆ నగల విషయం మీకు చెప్పేస్తాను అని చెప్పి మేము అనేసరికి కిరసనాలు పోసుకుని మందు తాగి నేను చనిపోతాను, నా చావుకు మీరే కారణం అంటూ మమ్మల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది. అవును మామయ్య, నర్మదక్క చెప్పేది నిజమే. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం వల్లే మేము ఇంకా తగని తప్పని పరిస్థితిలో ఈ సమస్య నీ వల్లే వచ్చింది కాబట్టి పరిష్కారం కూడా నువ్వే ఆలోచించాలి అని చెప్పి వదిలేసేసరికి పాపం అమాయకుడిగా పెళ్లి కాని ప్రసాద్లా బాబాయ్ మిగిలిపోయాడు కదా, తిరుపతి బాబాయిని బాగా వాడుకుందామని చెప్పి తిరుపతి బాబాయిని వాడుకుంది. ఈ రకంగా తను మీ ముందుకు వస్తే మీరు ఎక్కడ తిట్లు చివాట్లు పెడతారేమోనని భయమేసి తిరుపతి బాబాయిని వాడుకుని మీ ముందుకు నగలు తీసుకొచ్చింది వల్లి అక్క అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజుకి పిచ్చ కోపం వస్తుంది. ఏంటిది బుజ్జమ్మ, ఏం జరుగుతుంది అసలు? నువ్వు ఇంట్లో ఉండి ఏం చూస్తున్నావు? ప్రేమ నగలు ప్రేమ వాళ్ళ పుట్టింటికి పంపించమని చెప్పినా పంపించకుండా నగల్ని వల్లి తీసుకుంది. వల్లి ఎప్పుడు తీసుకుందో నీకు తెలియదు. మరి ప్రేమ నగలు ప్రేమ వాళ్ళ పుట్టింటికి పంపించేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అవి బంగారమా కాదా, ప్రేమవా కాదా అని చెప్పి ప్రేమ నువ్వు చూసుకోవాలి కదా. ఒక్కసారి పనిగట్టుకుని పరీక్షించి కదా నువ్వు నగలు పంపించాలి. పంపించకుండా గుడ్డెది చేలో పడినట్టుగా అలా ఎలా పంపించేశావు? పంపించేయడం వల్లే కదా వాళ్ళు మళ్ళీ తిరిగి నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, వాళ్ళు నన్ను నిలబెట్టి అడుగుతున్నారు. అసలు నాకు ఇన్ని అవమానాలు జరగడానికి కారణం నువ్వే బుజ్జమ్మ. నువ్వే గనక సరిగ్గా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నువ్వే గనక సరిగ్గా నగలు చెక్ చేసి ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి రానే రాదు కదా అని చెప్పనేసరికి, అదేంటి మామయ్య అత్తయ్యని అంటున్నారు అని చెప్పనగానే, మరి మీ అత్తయ్య అనకపోతే ఎవరిననాలి? మీ అత్తయ్య చేయడం వల్లే ఎంత సమస్య వచ్చింది అంటూ రామరాజు కాస్త చాలా సీరియస్ అవుతారు. నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి మామయ్య, అత్తయ్య గారిని ఏమీ అనొద్దు అని చెప్పాను కానీ ఎవరిని అనాలో ఎవరిని అనకూడదో కూడా నువ్వే చెప్తావా, ఏ నాకు తెలీదా అంటూ మాట్లాడేసరికి, అది కాదు మామయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు వల్లి, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా కోపం వస్తుంది. మీ అమ్మా నాన్నలని అర్జెంటుగా పిలిపించు. అసలు మీ అమ్మా నాన్నలు నీ బంగారపు నగలు ఎందుకు తీసుకెళ్లి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందో, నేనిచ్చిన 10 లక్షలకు వాళ్ళు ఏం చేశారో, అనాథాశ్రమం ఆ ఓల్డేజ్ హోమ్ ఎక్కడ మొదలు పెట్టారో అన్నీ తెలుసుకుంటాను. వాళ్ళు చెప్పిన కట్టుకథలన్నీ నమ్మి నేను మోసపోతున్నానని అర్థమైంది. అసలు మీ పెళ్లి సంబంధం అప్పుడే ఒక్కసారి నేను ఎంక్వైరీ చేస్తే సరిపోయేది. కానీ మా పెద్దోడికి పెళ్లి జరగట్లేదని ఆలస్యం చేయడం అంత ఇష్టం లేక వెంట వెంటనే పెళ్లి జరిగిపోవాలని ఆశపడ్డాను. అందుకే ఇంత ముప్పు తీసుకొచ్చారన్నమాట అని చెప్పి రామరాజు కాస్త చాలా కోపంగా ఉంటాడు. మరి ఇప్పుడు వీళ్ళని పిలిపిస్తే వీళ్ళు 10 లక్షలే పోగొట్టారు, మరి నగల విషయం కూడా బయటపడితే వీళ్ళు ఏ సమాధానం చెప్పి తప్పించుకుంటారు? అసలు భాగ్యం వాళ్ళు కుటుంబం గురించి వాళ్ళు ఇదంతా నమ్మించి మోసం చేశారన్న విషయాలన్నీ ఎప్పుడు బయటకు వస్తాయి? బయటికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.